నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీ ఖండము 32వ అధ్యాయం. శివగణముల నారదుని నోటినుండి సతీదేవి దగ్ధమగు విషయమును విని దక్షునిమీద శివుడు కుపితుడగుట, ఆ స్వామి తన జటచే వీరభద్రుని మహాకాళిని సృష్టించుట, యజ్ఞమును ధ్వంసమొనరింపమని విరోధులను దహించి వేయమని వారిని ఆదేశించుట. బ్రహ్మ పలికెను, నారద, ఆకాశవాణి వచనములను విని దేవతలు మొదలగు వారందరూ భయభీతులై విస్మితులైరి. వారి నోటి నుండి మాట రాలేదు. వారి మీద మాయ ఆవహించన అన్నట్లు నిల్చున్నవారు నిల్చున్నట్లు, కూర్చున్నవారు కూర్చున్నట్లు చేష్టలుడిగి ఉండిరి. భృగువు యొక్క మంత్రబలముచే పారిపోయిన శివగణములు కొందరు నశించిరి. మిగిలిన వారు శివుని శరణుజొచ్చిరి. అమిత తేజస్వియు భగవంతుడగు రుద్రునకు సాదరముగా ప్రణమిల్లి ఆ యజ్ఞమున జరిగిన ఘటననంతయు వినిపించిరి. గణములు పలికెను, మహేశ్వర, దక్షుడు మిగుల దురాత్ముడును గర్వియునై అచటకు చేరిన సతీదేవిని అవమానించెను. దేవతలు కూడా ఆమెను ఆదరింపలేదు. గొప్ప గర్విష్ఠి దుష్టుడునగు దక్షుడు మీకు యజ్ఞభాగమును కల్పించలేదు. ఇతర దేవతలకు యజ్ఞభాగమును కల్పించెను. కానీ మీ విషయమున ఉచ్చస్వరమున దుర్వచనములను పలికెను. ప్రభు, యజ్ఞమున మీకు భాగము లేకుండుట చూచి సతీదేవి క్రోధితురాలయ్యను. తండ్రిని పదే పదే నిందించుచు ఆమె అప్పటికప్పుడు తన శరీరమును యజ్ఞాగ్నిచే దహించి భస్మమనరించెను. ఇది చూచి 10,000 కంటే అధికులైన పార్షదులు లజ్జతో శస్త్రముల ద్వారా తమ అంగములను ఖండించుకొని అచటనే మరణించిరి. మిగిలిన మేమందరము దక్షుని మీద క్రోధము వహించి అందరకును భయమును కలిగించుచు వేగముగా ఆ యజ్ఞమును ధ్వంసమనరించుటకు ఉద్యమించితిమి. కానీ విరోధియగు భృగువు తన ప్రభావముతో మమ్ము నివారించెను. మేము అతని మంత్రబలమును ఎదుర్కొనలేకపోతిమి. ప్రభు విశ్వంభర, ఇప్పుడు మేము మిమ్ములను శరణుజొచ్చితిమి. దయాళు, అచట మేము పొందిన భయము నుండి మమ్ములను రక్షింపుము, నిర్భయులను చేయుము. మహాప్రభు, ఆ యజ్ఞమునందు దక్షుడు మొదలగు దుష్టులందరూ గర్వితులై మిమ్ము విశేషముగా అవమానించిరి. కళ్యాణకారుడు వగు ప్రభు, ఇట్లు మేము సతీదేవి మూర్ఖబుద్ధియగు దక్షుడు మొదలగు వారి వృత్తాంతమంతయును వినిపించితిమి. ఇప్పుడు మీ ఇచ్ఛానుసారము చేయుడు. బ్రహ్మ పలికెను, నారద, తన పార్షదులతో ఈ విషయమును వినిన శివభగవానుడు అచట జరిగిన సంఘటన గురించి పూర్తిగా వినుటకు శీఘ్రముగా నిన్ను స్మరించెను. దేవర్షి, నీవు దివ్యదృష్టి సంపన్నుడవు కనుక భగవంతుడు స్మరించినంతనే నీవు వెంటనే అక్కడకు చేరితివి. శంకరునకు భక్తితో నమస్కరించి నిలుచుంటివి. స్వామియగు శివుడు నిన్ను ప్రశ్నించుచు దక్షయజ్ఞమునకు వెళ్ళి సతీదేవిని గురించి అచట జరిగిన ఇతర సంఘటనలను గురించి వివరింపుమని నిన్ను అడిగాను. నాయన, శంభుడు అడుగగా ఆ స్వామి యందు మనస్సు లగ్నము చేసిన నీవు వెంటనే దక్షయజ్ఞమున జరిగిన ఘటనలన్నిటినీ వివరముగా వినిపించితివి. నీ నోటి నుండి వెలువడిన మాటలను విని ఆ స్వామి గొప్ప రౌద్ర రూపమును ధరించెను. ఆ సర్వేశ్వరుడు రుద్రుడు వెంటనే మిక్కిలి క్రోధావేశుడయ్యను. లోక సంహారకారియగు రుద్రుడు తన శిరస్సు నుండి ఒక జటను పెరికి దానిని రోషముతో ఆ పర్వతమున కేసి కొట్టెను. మునీంద్ర, భగవంతుడగు శంకరుడు అట్లు కొట్టుట వలన ఆ జట రెండు ముక్కలయ్యను. మహాప్రళయము వలె భయంకర శబ్దము పుట్టెను. దేవర్షి, ఆ జట యొక్క పూర్వభాగము నుండి మహాభయంకరుడు మహాబలియగు వీరభద్రుడు ఉదయించెను. ఆయన సమస్త శివగణములను నడిపించువాడయ్యను. ఆయన భూమండలమును అన్ని వైపుల నుండి వ్యాపించి దానికంటే 10 అంగుళములు అధికుడై నిలిచిండెను. ఆయన చూచుటకు ప్రళయాగ్ని వలె ఉండెను. 1000 భుజములతో శోభిల్లుచుండెను. సర్వసమర్థుడగు మహారుద్రుని క్రోధము నుండి ప్రకటితమై నిశ్వాసముతో శతవిధములగు జ్వరములు, 13 విధములగు సన్నిపాత రోగములు పుట్టినవి. నాయన, ఆ జట యొక్క రెండవ భాగము నుండి మహాకాళి ఉత్పన్నమయ్యను. ఆమె మిగుల భయంకరముగా కనిపించుచుండెను. ఆమె కోట్ల కొలది భూతములతో చుట్టబడి ఉండెను. అప్పుడుద్భవించిన జ్వరములు అన్నియును శరీరధారులై క్రూరములై సకల లోకములకు భయమును గొలుపుచుండెను. ఆమె తన తేజస్సుచే ప్రజ్వలితయ్యై దాహమును కలుగజేయునట్లు ప్రతీతమగుచుండెను. వీరభద్రుడు మాట్లాడుటయందు మహాకుశలుడు. ఆయన తన రెండు చేతులను జోడించి పరమేశ్వరుడగు శివునకు ప్రణమిల్లి ఇట్లు పలికెను. వీరభద్రుడు పలికెను: మహారుద్ర, సోమసూర్యులను అగ్నిని మూడు నేత్రములుగా ధరించు ప్రభువు నీవు. శీఘ్రముగా ఆజ్ఞాపింపుము. ఈ సమయమున నేను చేయవలసిన కార్యమేమిటి? ఈశాన, అర్ధక్షణములోనే సకల సముద్రములను శుష్కింపచేయవలన? ఈ సమయములోనే సకల పర్వతములను నుగ్గు చేయవలెనా? హర, నేను ఒకే క్షణములో బ్రహ్మాండమును భస్మము చేయుదును. సకల దేవతలను మునీశ్వరులను దహించి భస్మము చేయగలను. శంకర, ఈశాన, లోకములన్నిటినీ తలక్రిందులుగా చేయవలన? లేక సకల ప్రాణులను నశింపచేయవలన? మీ కృపతో నేను చేయలేని కార్యమన్నది ఎక్కడనూ లేదు. నా వంటి పరాక్రమమైన వీరుడు ఇంతకు ముందు జన్మించలేదు, ఇక ముందు జన్మించడు. శంకర, మీరు గడ్డిపోచను పంపినను అది కూడా అప్రయత్నముగా క్షణములో గొప్ప గొప్ప కార్యములను నెరవేర్చగలదు. ఇందుకు సంశయము లేదు. శంభు, లీలామాత్రము చేత మీరు సకల కార్యములను సిద్ధింపచేయగలరు. అయినప్పటికీ నన్ను పంపుచున్నారు. ఇది నా మీద మీకు గల అనుగ్రహమే అగును. శంకర, నాలోనున్న ఈ శక్తి మీ కృప వలననే ప్రాప్తించినది. ప్రభు, నీ కృప లేకుండా ఎవరిలోనూ ఏ శక్తియూ కలుగదు. నిజమునకు నీ ఆజ్ఞ లేకుండా గడ్డిపరక వంటి వాటిని కూడా కదిలించుటకు ఎవరునూ సమర్థులు కారు.
అని నిస్సందేహముగా చెప్పవచ్చును. మహాదేవ, పదే పదే నీ చరణములకు ప్రణామమనరించుచున్నాను. హర, మీరు కోరిన కార్యసిద్ధి కొరకు నన్ను నేడు శీఘ్రముగా పంపుడు. శంభో, నా దక్షిణాంగము మాటిమాటికి అదురుచున్నది. నాకు విజయము తప్పక కలుగునని దీని వలన సూచించబడుచున్నది. కనుక ప్రభు, నన్ను ఆజ్ఞాపింపుడు. శంకర, నేడు నాకు ఏదో అభూతపూర్వ విశేష ఆనందము, ఉత్సాహము అనుభవమునకు వచ్చుచున్నది. నా చిత్తము మీ చరణకమలములందు లగ్నమై ఉన్నది. అందువలన అడుగడుగున నాకు శుభ పరిణామములే విస్తృతముగా కనిపించుచున్నవి. శంభో, మీరు శుభమునకు ఆధారము. మీ యందు సదృఢమైన భక్తి గలవానికి శాశ్వతమైన విజయము లభించును. దినదినము శుభము కలుగుచుండును. బ్రహ్మ పలికెను. నారద, అతని మాటలు విని సర్వమంగళాదేవి భర్తయగు శివభగవానుడు మిగుల సంతుష్టుడయ్యను. వీరభద్ర, నీకు జయమగుగాక అని ఆశీర్వదించి ఆ స్వామి ఇట్లు పలికెను. మహేశ్వరుడు ఇట్లు నుడివెను. వీరభద్ర, నీవు నా పార్షదులలో శ్రేష్ఠుడవు. బ్రహ్మపుత్రుడగు దక్షుడు మిగుల దుష్టుడు అయ్యెను. ఆ మూర్ఖునకు మిక్కిలి గర్వమావహించినది. కనుక ఈ దినములలో అతడు విశేషముగా నన్ను విరోధించసాగెను. ఇప్పుడతడు ఒక యజ్ఞము చేయుటకు పూనుకొని ఉన్నాడు. నీవు ఆ యాగ పరివారముతో ఆ యజ్ఞమును భస్మము చేసి శీఘ్రముగా ఇచటికి తిరిగి రమ్ము. దేవతలు, గంధర్వులు, యక్షులు లేక ఇతరులు ఎవరైనా నిన్నెదిరించుటకు ఉపక్రమించినచో వారిని కూడా తక్షణమే భస్మము చేయుము. దధీచి చేత ఇవ్వబడిన నా శపథమును ఉల్లంఘించు దేవతలెవరైనా అచట ఉండినచో వారిని కూడా దహించి భస్మము చేయుము. నా శపథము ఉల్లంఘించి గర్వితులై అచటనున్న వారందరును నాకు ద్రోహమును తలపెట్టిన వారే. కనుక వారిని అగ్నిమయమైన మాయతో కాల్చివేయుము. దక్షుని యజ్ఞశాలయందు సపత్నీకముగా సారవంతమైన ఉపకరణములతో ఆసీనులై ఉన్నవారినందరినీ కాల్చి బూడిద చేసి శీఘ్రముగా ఇచటకు తిరిగి రమ్ము. నీవు అచటకు వెళ్ళిన పిమ్మట విశ్వేదేవుడు మొదలగు గణములు నీకు ఎదురై సాదరముగా స్తుతించును. వారిని కూడా అగ్నిజ్వాలలతో భస్మము చేసివేయుము.
వీరవర, అచట దక్షుడు మొదలగు వారందరినీ సపత్నీకముగా బంధుబాంధవ సహితముగా కాల్చివేయుము. కలశములలో ఉంచిన జలములను లీలగా త్రాగివేయుము. బ్రహ్మ పలికెను, నారద, వైదిక మర్యాదను పాలించువాడు మృత్యుంజయుడు సకలమునకు ఈశ్వరుడు అయిన రుద్రదేవుని నేత్రములు రోషముతో ఎర్రబడెను. ఆ స్వామి మహావీరుడైన వీరభద్రునితో ఇట్లు పలికి మౌనము వహించెను. 32వ అధ్యాయం సమాప్తం.